హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన సండే ఇది చేపల పులుసు అనమాట. మా నెల్లూరు స్పెషల్ చేపల పులుసు అనమాట. అసలు సిసలైన చేపల పులుసు అంటే ఇలా ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కుకింగ్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ అయినా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అలాగే మనం ఈ చేపల కూరకి ఈ వీడియో ఎలా చేసుకోవాలో ఈ చేపల పులుసు చేసేసుకుందామా. ఈ చేపల కూరకి చేపలు అయితే చూడండి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఈ ముక్కలన్నీ వేరే బౌల్లోకి తీసేసుకొని ఈ చేపల ముక్కలన్నీ ఇలా వెడల్పాటి దబర్లు అనమాట. చేపల దబర ఉంటుంది కదండి, మనం చేపల కూర వండుకునే దబర ఉంటుంది కదా, ఆ దబర్లో మొత్తం ఇలా వేసేసుకొని మనం పాతకాలం పద్ధతిలో అనమాట చేపల కూర ఎలా చేసుకుంటారో అలా చేసుకుందాము. కొంచెం పసుపు, రుచికి సరిపడండి కల్లుప్పు అనమాట. కల్లుప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ అండి అంత టేస్ట్ అనిపించదు అనమాట. అందుకే కల్లుప్పు వేసుకోండి చేపల పులుసుకి. అలాగే కారం అండి, మనకి రుచికి సరిపడా కారం అనమాట. రుచికి సరిపడా అంటే మనం ఈ రెండు కిలోల చేపలు అనుకోండి, ఒక పావు కిలో చింతపండు వేసుకోవాలన్నమాట. అందుకే కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కారం ఎప్పుడు కూడా అండి ఎండు మిరపకాయలతో మనం ఆడించుకుంటేనే కారం బాగుంటుందండి. ఆ ప్యాకెట్ కారం అనేది అంత టేస్ట్ ఉండదు ఏ కూరకైనా సరే. అలాగే ఒక పచ్చి మామిడికాయ అండి తొక్క తీసేసి ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక టమోటో, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట. మొత్తం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం ఇందులో వేసుకోవాలి. అలాగే కరేపాకు కూడా కొంచెం ఎక్కువే వేసుకుంటే బా చేపల కూర టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట కరేపాకు వల్ల. ఆయిల్ కూడా అండి కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట చేపల కూరకి. చేపల కూరకండి ఆయిల్, కారం, చింతపండు అయితే బాగానే ఎక్కువ పడుతుంది అనమాట. ఇది సరిపోతుంది. అలాగే ఈ చేప ముక్కలన్నీ చక్కగా మిక్స్ చేసుకుందాము. అంటే ఈ ముళ్ళు ఉంటాయండి, కొంచెం స్లోగా అనమాట, చిన్నగా మిక్స్ చేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం చూడండి ఆవకాయ కలిపినట్టే ఉందండి చేప ముక్కలు ఇవన్నీ కలిపిన తర్వాత. చూసారు కదా, ఇలా చక్కగా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక రెండు కిలోలకండి చింతపండు అనమాట. ఇది ఒక పావు కిలో, పావు కిలో కొంచెం తక్కువే అనమాట. ఏంటంటే మనం మామిడికాయ వేసాం కదా, కొంచెం తక్కువే చింతపండు నానబెట్టుకున్నాం కదా. ఇది చక్కగా గుజ్జు చేసేసుకోవాలి. ఈ గుజ్జునండి మరి నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం తిక్కుగానే ఉండేలాగా మనం చక్కగా ఈ చింతపండుని బాగా ఇలా పిసికేయాలన్నమాట. ఈ వచ్చిన ఈ రసాన్ని మొత్తం చక్కగా ఆ చేపల పులుసులో వేసుకోవాలి.
ఈ చింతపండు గుజ్జుని చక్కగా ఇలా ఫిల్టర్ చేసుకుంటూ తొక్కలేం పడకుండా మొత్తం ఈ చేప ముక్కల్లో మనం కలుపుకున్నటువంటి చేప ముక్కల్లో మొత్తం ఇలా వేసుకోవాలి. ఇదన్నమాట ఈ ముక్కలన్నీ మునిగేలాగా చక్కగా చింతపండు పులుసు అంతా పోసాను కదా. ఉప్పు, కారం, మామిడి ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మొత్తం ఇందులోనే పచ్చి నూనె, ఆయిల్ కూడా పచ్చి ఆయిలే పోసేసాను. అలాగే మొత్తం ఈ ముక్కలన్నీ మునిగేలాగా చింతపండు పులుసు కూడా పోసేసి మొత్తం మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోవటమేను. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసి హైలో పెట్టేసానండి. హైలో పెట్టేసేసి మూత పెట్టేసుకుందాము. ఒకసారి ఈ చేపల కూర ఎలా ఉడుకుతుందో ఒకసారి చూద్దామండి. అబ్బా, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా బాగా ఉడకాలి, ఆ పులుసు అంతా ఇనికిపోవాలన్నమాట. అలాగే మనం ఈ చేపల కూరలోకి ఒక పౌడర్ అయితే వేసుకోవాలి కదా. ఆ పౌడర్ ఏంటంటే ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నటువంటి పౌడర్ పౌడర్ అనమాట. ఇది ఒక రెండు స్పూన్లు, రెండు కిలోల చేపలు కదండి, అందుకే ఒక రెండు కిలోలు రెండు స్పూన్లు వేసేసుకుందాము. ఈ పౌడర్ వేయటం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ కూడా చిక్కబడుతుంది అనమాట. పులుసు ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు కారం సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే మన కారం అయితే కారం ఉప్పు తగ్గిందనుకోండి కొంచెం వేసేసుకోవాలి ఇప్పుడేను. ఒక్కసారి అనమాట ఈ చేపల పులుసుని చక్కగా ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని గంట అయితే పెట్టకూడదండి. గంట పెట్టామంటే అసలు దేనికి పనికిరాదు ఈ చేపల కూర అనేది. ఇంకా కొంచెం మనకి పులుసు ఉంది, ఇంకా కొంచెం ఎగురుకోవాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. మళ్ళీ ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేసింది కదండి, చూసారు కదా. గంటి మాత్రం అస్సలు పెట్టద్దు, ముక్క చెదరకుండా ఉండాలి అంటే ఇలా క్లాత్ తీసుకొని ఈ బౌల్ని ఇలా తిప్పుకుంటే మనకు సరిపోతుందండి. ఇంకొక ఐదు నిమిషాలు స్టవ్ మీద కానీ పెట్టేస్తే మనకి ఇంకొంచెం చిక్కబడిపోద్ది అనమాట పులుసు. ఫైనల్గా అయితే మన చేపల పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది కదా. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదన్నమాట అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు అంటే ఇలా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.